ఒకటవ ప్రశ్న, యెహోరాము ఏలనారంభించినప్పుడు ఎన్ని సంవత్సరములు కలవాడు? ఆప్షన్ ఏ 40 సంవత్సరములు, ఆప్షన్ బి 45 సంవత్సరములు, ఆప్షన్ సి 32 సంవత్సరములు, ఆప్షన్ డి 30 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి 32 సంవత్సరములు. రెండవ ప్రశ్న, యెహోషాపాతు తన జ్యేష్ఠ కుమారునికి ఏమి ఇచ్చెను? ఆప్షన్ ఏ బంగారము, ఆప్షన్ బి రాజ్యము, ఆప్షన్ సి వెండి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి రాజ్యము. మూడవ ప్రశ్న, యెహోరాము ఎవరిని పెండ్లి చేసుకొనెను? ఆప్షన్ ఏ అహాబు కుమార్తెను, ఆప్షన్ బి అహజ్యా కుమార్తెను, ఆప్షన్ సి అమద్యా కుమార్తెను, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అహాబు కుమార్తెను. నాలుగవ ప్రశ్న, యోవాషు ఏలనారంభించినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడు? ఆప్షన్ ఏ 10 సంవత్సరములు, ఆప్షన్ బి 7 సంవత్సరములు, ఆప్షన్ సి 8 సంవత్సరములు, ఆప్షన్ డి 9 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 7 సంవత్సరములు. ఐదవ ప్రశ్న, యోవాషు తల్లి పేరు ఏమిటి? Option A Maacah, option B Naomi, option C Zibiah, option D Deborah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి జిబ్యా. ఆరవ ప్రశ్న, జెకర్యా తండ్రి పేరు ఏమిటి? Option A Jehoiada, option B Jehoram, option C యోవాషు, ఆప్షన్ డి నాతాను. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ యెహోయాదా. ఏడవ ప్రశ్న, ఉజ్జియా తల్లి పేరు ఏమిటి? Option A Athaliah, option B Esther, option C Jecoliah, option D Zibiah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యొకల్యా. ఏ ప్రశ్న, యోతాము తల్లి పేరు ఏమిటి? Option A Naomi, option B Jerusha, option C Deborah, option D Ruth. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యెరూషా. తొమ్మిదవ ప్రశ్న, ఆహాజు ఏలనారంభించినప్పుడు ఎన్ని సంవత్సరములు గలవాడు? ఆప్షన్ ఏ 20 సంవత్సరములు, ఆప్షన్ బి 30 సంవత్సరములు, ఆప్షన్ సి 40 సంవత్సరములు, ఆప్షన్ డి 50 సంవత్సరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ 20 సంవత్సరములు. 10వ ప్రశ్న, యోతాము ఎవరితో యుద్ధము చేసి జయించెను? ఆప్షన్ ఏ పెరజ్జీయులు, ఆప్షన్ బి ఇష్మాయేలీయులు, ఆప్షన్ సి అమ్మోనీయులు, ఆప్షన్ డి హివ్వీయులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అమ్మోనీయులు.